హాయ్ అందరికీ లాల్ సలాం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఈ దేశంలో ఉద్భవించి నేటికి సరిగ్గా వంద సంవత్సరాలు అవుతున్నటువంటి ఈ శుభ సందర్భంగా భారత ప్రజానీకానికి, విప్లవకారులకి, త్యాగధనులకి, ప్రజలకై ప్రాణాలర్పించినటువంటి అమరవీరుల కుటుంబాలకు, వారి వారసులకు, అలాగే కోటాను కోట్ల మంది కమ్యూనిస్టు శ్రేయోభిలాషులుగా, కమ్యూనిస్టు అభిమానులుగా ప్రజా సంఘాల్లో విద్యార్థి, యువజన, మహిళ, రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక అనేక రంగాల్లో, సంఘాల్లో, ఉద్యోగ, వ్యాపార ఇలా అనేక రకాలుగా కమ్యూనిస్టులకు ప్రత్యక్షంగా, పరోక్షంగా కమ్యూనిస్టులుగా కమ్యూనిజాన్ని, మార్క్సిజాన్ని, ఎర్రజెండాని గౌరవించినటువంటి మొత్తం యావన్ భారతదేశ ప్రజానీకానికి అందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శత జయంతి ఉత్సవ శుభాకాంక్షలు, విప్లవ జేజేలు మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి ఆదర అభిమానాల ద్వారానే ఈ దేశంలో ఒక రాజకీయ పార్టీ విప్లవ భావజాలంతో కేవలం ఓట్లు సీట్లు మాకు ముఖ్యమైనటువంటి చలామణి అవుతున్నటువంటి రాజకీయ రంగాలు నా నాట్యం చేస్తున్నటువంటి ఈ తరుణంలో అలాంటి చోట వంద సంవత్సరాలు ఒక్కరోజు కూడా అధికారంలో లేకున్నా మొక్కబోని ధైర్యంతో వంద సంవత్సరాల పాటు పీడిత తాడిత ప్రజల సమస్యలే విముక్తి మాకు ధ్యేయమని, అంతరాలు లేని సమాజాన్ని సృష్టించడమే మా లక్ష్యమని, ఒక కొత్త ప్రపంచాన్ని, మనిషిని మనిషిగా గౌరవించే ప్రపంచం, మనుషుల్లో వెత్తు చెగ్గలు లేవు, కులం, మతం, ఆర్థిక భేదాలు అసలే లేవు, రంగులు, హోదాలు, అందాలు ఇవన్నీ కూడా పదవులు ఇవేవి శాశ్వతం కాదు, కేవలం మనిషి మాత్రమే శాశ్వతమని నమ్మి ఆ వైపు అలాంటి సమాజ నిర్మాణం కోసం పరితపించినటువంటి మాతృ సంస్థ భారత కమ్యూనిస్టు పార్టీ. గదర్ విప్లవ వీరుల ఆ గదర్ ఉద్యమ స్ఫూర్తిని తీసుకొని, మొదట ప్రథమ స్వాతంత్ర్య ఉద్యమ స్ఫూర్తిని తీసుకొని తాంతియా తోపే, లాలా లజపతి రాయ్, అలాగే అనేక మంది సోషలిస్టుల సహకారంతో ఈ దేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఒకనాటి భూతల స్వర్గమైనటువంటి సోవియట్ విప్లవం, సోవియట్ రష్యా స్ఫూర్తితో, అక్కడున్నటువంటి కారల్ మార్క్స్ ఇచ్చినట్టు స్ఫూర్తితో సోషలిజాన్ని సాధించిన కామ్రేడ్ లెనిన్ నాయకత్వంలోని ఆ విప్లవ తేజాన్ని భారతదేశానికి పరిచయం చేసి భారతదేశ బానిస సంకెళ్లను పగలగొట్టడానికి సాగిన సంగ్రామం ఏదైతే స్వాతంత్ర ఉద్యమం ఉందో ఆ స్వాతంత్ర ఉద్యమంలో అనేక రకమైనటువంటి గొప్ప పాత్రను నిర్వహించి ఆనాడున్నటువంటి కాంగ్రెస్ ఇతర స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాడే వాళ్ళు మాకు కొన్ని రైట్స్ కావాలి, మాకు కొన్ని హక్కులు కావాలని కొట్లాడితే, కాదు కాదు మాకు రైట్స్ కాదు, కొన్ని హక్కులు కాదు, అవి ఇవ్వడానికి మీరెవరు, ఇది మా దేశం కాబట్టి మాకు సంపూర్ణ స్వాతంత్రం కావాలని నినదించి మొట్టమొదటిసారిగా సంపూర్ణ స్వాతంత్ర నినాదాన్ని భారతదేశ వ్యాప్తంగా వినిపించినటువంటి ఏకైక విప్లవ వీర కిషోరం, భారత మాత ముద్దు బిడ్డ, భారత కమ్యూనిస్టు పార్టీ. వంద సంవత్సరాల ఈ సందర్భంగా ఈ ప్రయాణాన్ని ఒకసారి నెమర వేసుకోవాల్సిన అవసరం ఉంది. కామ్రేడ్ అష్ఫాఖుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్, లేకపోతే చంద్రశేఖర్ ఆజాద్, వీళ్లతో పాటు కామ్రేడ్ అధికారి గారు, లేకపోతే ఎస్ఎన్ జోషి గారు, అజయ్ ఘోష్ గారు, ఇలా పేర్లు రణధీర్ గారు, చంద్రరాజేశ్వరరావు గారు, ఏబి బర్ధన్ గారు, ఇంద్రజిత్ గుప్తా గారు, మన ప్రియాతి ప్రియతమ నాయకులు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు, ప్రస్తుతం కామ్రేడ్ డి రాజా గారు, ఇలా అన్ని అనేక మంది, నేను చాలామంది పేర్లు తీసుకోలేకపోతున్నాను, కానీ అందరూ మహానుభావులు ఈ దేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని, కమ్యూనిస్టు పోరాటాన్ని, సిపిఐని పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ నగరంలో ఉద్భవించిన ఈ విప్లవ కెరటం అనేక ఐదు మందితో ప్రారంభమై ఈరోజు ప్రజా రంగాల సంఘాల ద్వారా కోటాను మందికి చేరి అనేక విప్లవాలు సాధించి భారతదేశంలో మనుషులు జీవించడానికి కావాల్సినటువంటి మహత్తర మార్గాన్ని నిర్మించడంలో, భారత రాజ్యాంగంలో, భారత అనేక రకమైన సంక్షేమ పథకాలలో, లేకపోతే భారతంలో గిరిజన, దళిత, మైనార్టీ వెనగాడిన వర్గాలకు దండుగా నిలబడడంలో తనదైన పాత్ర నిర్వహించినటువంటి పార్టీ కమ్యూనిస్టు పార్టీ. ఈరోజు కమ్యూనిస్టులు ఒకరోజు అధికారంలో లేకపోవచ్చు, కానీ మనం చూస్తూ ఉంటాం, ఒక్క టర్ను అధికారం లేకపోతే మరో టర్ను స్థానాలు తక్కువ వస్తే తక్షణమే జెండాలు పీక్కొని పార్టీల కార్యాలయాలని మాయమైపోయి సిద్ధాంతాలన్నీ పుట్టలు పాడేసి మొత్తం పార్టీలన్నీ కనుమరుగయ్యేటువంటి ప్రమాదాలు, పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ వంద సంవత్సరాలు, అసలు వంద సంవత్సరాలు ఒక రాజకీయ పార్టీ ఎలాంటి అధికారాన్ని ఆశించకుండా, అధికారం ప్రజలు ఇచ్చినా ఇయ్యకపోయినా అవేమీ లెక్క చేయకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలే ఈ దేశాన్ని ఒక ఉత్తమ మార్గం వైపు పయనింపజేయాలన్నటువంటి మహత్తర లక్ష్యంతో సాగుతున్నటువంటి ఈ మొత్తం కమ్యూనిస్టు పార్టీ కుటుంబానికి, కమ్యూనిస్టుల్ని ఆదరిస్తున్నటువంటి మహామహులకు, మేధావులకు, రచయితలకు, కవయ కళాకారులకు, కవులకు, అనేక రంగాల్లో ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నేను రెడ్ సెల్యూట్, లాల్ సలాం తెలియజేస్తూ, ఇంత గడ్డు కాలంలో, ఇంత కమర్షియల్ యుగంలో, ఇంత ప్రతీది కూడా కమర్షియల్గా మారినటువంటి ఈ రోజుల్లో కూడా కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండాని చేత పట్టుకొని ఇప్పటికి నేను కమ్యూనిస్టులవని సగర్వంగా ఈ వంద సంవత్సరాల పార్టీ పండుగ కోసం నిన్నటి నుంచే ఇప్పటి వరకు మొత్తం సర్వంతం సిద్ధం చేసి ఇది మా కుటుంబ పండుగగా అని ఫీల్ అవుతూ దీన్ని నిర్వహిస్తున్నటువంటి యావన్ నా పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అనుబంధ సంఘాలు, రంగాలు, కుటుంబాలకు, పార్టీ సభ్యులకు, నాయకత్వానికి నా విప్లవ జేజేలు, విప్లవ రెడ్ సల్యూట్ తెలియజేస్తున్నాను. నిజానికి ఇదో గొప్ప ఘట్టం, మనమందరూ చాలా అదృష్టవంతులమని నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. ఎందరో మహానుభావులు ఈ దేశంలో ఈ ఎర్ర జెండాను ఎగరేయడానికి తమ శాయశక్తుల కృషి చేసి అనేక త్యాగాలు, జైలు జీవితాలు, తుపాకీ తూటలు, సర్వస్వం కుటుంబాలను, ఆస్తులను, జీవితాలను కోల్పోయి అడవుల్లో తిరిగి ప్రాణాలర్పించి పేద ప్రజల కోసం భూములు పంచాలని, పనిచేసేవాడికి సమాన హక్కు కావాలని, పనికి తగ్గ ఫలితం రావాలని, ఇలా అనేక రంగాల కోసం ప్రాణాలర్పించినటువంటి అమరవీరులను స్మరించుకుంటూ ఈరోజు అలాంటి వాళ్ళు నిర్మించి ఈరోజు ఈ ఈ సందర్భం ఈ దేశంలో శత జయంతి జరుపుకుంటున్నటువంటి ఈ శుభ సందర్భంలో, ఇంత గొప్ప మహత్తర సందర్భంలో మనమందరం పార్టీలో నాయకులుగా, బాధ్యులుగా ఉండడం అనేది ఇది నిజానికి మనందరి అదృష్టమని, ఇందులో కార్యకర్తగా ఉన్నవాడైనా, ఒక గ్రామానికి బాధ్యత వహించేవాడైనా, ఒక రాష్ట్రానికో ఒక దేశానికో బాధ్యత వహించే వాళ్ళం అందరూ కూడా ఖచ్చితంగా దీన్ని సగర్వంగా మనమంతా కూడా ఫీల్ కావాల్సిన అవసరం ఉంది. ఇది మామూలు విషయం కాదు. ఇది చండ్ర రాజేశ్వరరావు లాంటి వాళ్ళు మనకిచ్చినటువంటి గొప్ప కానుక. లేకపోతే ఏబి బర్ధన్ సుధాకర్ రెడ్డి గారు, అజయ్ ఘోష్ గారు, పిసి జోషి గారు, అధికారి గారు, రణధీర్ గారు, ఇలా అనేక మంది పార్టీ నాయకులు, అగ్రగామి కమ్యూనిస్టు పార్టీ నాయకులు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు అనేక మంది ఈ కమ్యూనిస్టు పార్టీని ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మన భుజస్కంధాల పైన ఈ వంద సంవత్సరాల నున్నుగు మీసాల ఎర్ర జెండా వంద సంవత్సరాలు వచ్చినా కూడా నవ యవ్వనంతో ఇప్పటికీ పేద ప్రజల సమస్యలకు, అన్యాయ అక్రమాలకు, అవినీతి పైన కాలు దూవి పోరాటాలకు సిద్ధమవుతున్నటువంటి ఈ ఎర్ర జెండాని మన భుజస్కంధాలపై తీసుకొని మునుముందుకు తీసుకెళ్లి ఈ నవతరం యువతరం సోషల్ మీడియా, మత్తు, డ్రగ్స్, మద్యం, కులం, మతం, ప్రాంతం పేరుతో అనేక రకాలుగా అట్రాక్ట్ అయిపోయి సమాజ స్పృహ కోల్పోయి కనీస బాధ్యతలు మర్చిపోయి ఈరోజు మెజార్టీ యువకులంతా కూడా ఏదైతే అక్క పెడు మార్గాన పోతున్నారో, అశ్లీల వైపు పోతున్నారో వాళ్ళందరినీ కూడా మత్తు నిద్ర నుంచి తట్టి లేపాయి మరోమారు ప్రజా ఉద్యమాల బాధ్యతను, రుచిని వాళ్లకు సూయించాల్సిన బాధ్యత కమ్యూనిస్టుల పార్టీల పైన ఉందని తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఒక కమ్యూనిస్టుగా నాదొక కోరిక. వంద సంవత్సరాల ఉద్యమంలో దాదాపుగా ఒక నలభై యాభై అరవై సంవత్సరాల క్రితం ఒక దురదృష్టవశాత్తు కమ్యూనిస్టు ఉద్యమం చీలిపోవడం జరిగింది. ఆ కమ్యూనిస్టు ఉద్యమం చీలిపోయి రోజు రోజుకు బలహీన పడుతున్నటువంటి దశ. కాబట్టి ఈ కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల ఈ మొత్తం చరిత్రలో మరోమారు వంద సంవత్సరాల నూతన ఉద్దేశంతో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కమ్యూనిస్టు పార్టీలు తమకున్నటువంటి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, సైద్ధాంతిక విభేదాలు అన్ని పక్కన పెట్టి ఎర్ర జెండా అంతా కలిసి భారతదేశంలో ఒకే కమ్యూనిస్టు పార్టీగా రావాలని, కమ్యూనిస్టులు ఏకం కావాలని, కమ్యూనిస్టుల ఐక్యత ఈ దేశానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరమని మనమందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. సిపిఐగా చాలా రోజుల నుంచి కమ్యూనిస్టుల ఐక్యత కోసం, ఉమ్మడి పార్టీ ఏర్పాటు కోసం సిద్ధంగానే ఉన్నారు. మిగతా పార్టీలు కూడా చాలా హెల్తీగా అందరం కూడా ఒక బాధ్యతాయుతంగా ఆలోచించి, ఒక దురదృష్టవ సంఘటన వల్ల పార్టీలో చీలికలు వచ్చి అది చీలికలు చీలికలుగా పేరిపోయి కమ్యూనిస్టులుగా మనం పలచబడ్డాము. మళ్ళీ ఈ దేశ ఐక్యత కోసం దేశంలో మతోన్మాద శక్తులు, ఫ్యూడల్ శక్తులు మొత్తం ఏకమై దేశ మనుగడనే ప్రమాదంలో వేసేటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి ఇప్పుడు కాకపోతే మరెప్పుడు? అందుకే కమ్యూనిస్టు పార్టీలు వంద సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణ పూర్తి చేసినటువంటి సందర్భంగా మరోసారి దేశంలో ఒకే జెండా, అన్ని జెండాలు కలిసి ఎర్ర జెండా అని ఆ తీర్పుగా తీసుకుని వెళ్ళి కమ్యూనిస్టుల పార్టీ ఐక్యతతో, కమ్యూనిస్టు పార్టీ విలీనంతో కమ్యూనిస్టులంతా ఒక్కటేనని చెప్పడం ద్వారా ఈ దేశంలో ప్రజానీకానికి వారి బాధని చెప్పుకొని వాళ్ళ హక్కుల కోసం నిలబడడానికి కావలసిన ఒక మహత్తర వేదికని కమ్యూనిస్టులు మాత్రమే, మార్క్సిజం లెనినిజం మాత్రమే ఇయ్యగలుగుతుందని ఆశిస్తూ ఈ కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవాలను ఒక సంవత్సరం పాటు నిర్వహించాలని Communist Party of India C P I జాతీయ సమితి పిలుపునియడం జరిగింది. గ్రామ గ్రామాన, వాడు వాడున, కాలనీలో, గల్లీ నుండి ఢిల్లీ దాకా ఈ రగల్ జెండా సంవత్సరం పాటు వంద సంవత్సరాల పుట్టినరోజు పండుగను జరుపుకోబోతుంది. అందులో భాగంగానే నేడు నాగర్ కర్నూలులో ఒక మహాప్రదర్శన, తదనంతరం అనేక గ్రామాల్లో, పట్టణాల్లో కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాలని తమ కుటుంబ పండుగగా భావించి ముందుకొచ్చి కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల స్ఫూర్తితో ఈ దేశంలో కమ్యూనిస్టులంతా ఏకం కావాలని మరోమారు ఈ దేశంలో ఉన్న నాకన్నా సీనియర్లు, మేధావులైనటువంటి, నేను మేధావిని చెప్పుకోవడం లేదు కానీ అలా అనేక మంది మేధావులు, త్యాగనిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిరసు వంచి అభ్యర్థిస్తున్నాను. కమ్యూనిస్టుల ఐక్యత కోసం దేశంలో ఉన్నటువంటి అగ్రగామి బాధ్యతలో ఉన్న కమ్యూనిస్టు పార్టీ నాయకులందరూ కూడా చొరవ తీసుకోవాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ, ఈ దేశంలో మూలాల నుంచి మార్పు రావాలంటే మార్క్సిజం, లెనినిజం, అంబేద్కరిజం, అనేక బహుజనవాదాలు అన్నీ కలిసి ప్రయత్నిస్తే తప్ప మతోన్మాద శక్తులను మనం తుదిముట్టించలేమన్నటువంటి విషయాన్ని గ్రహించాలని కోరుతూ, మరోమారు దేశ ప్రజలకి, కమ్యూనిస్టు పార్టీ నాయకులందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శత జయంతి ఉత్సవ సు- సందర్భంగా శుభాకాంక్షలు మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. Long live Communist Party of India, long live C P I, long live Marxism, long live socialism, long live communism. Thank you so much. Inquilab Zindabad.